నారాయణపేట జిల్లాకు వచ్చిన రాష్ట్ర ముఖ్యమంత్రి పర్యటన జిల్లా ప్రజలకు నిరాశ మిగిల్చిందన్నారు సిపిఐఎంఎల్ massline జిల్లా కార్యదర్శి బి రాము, డివిజన్ కార్యదర్శి కె కాశీనాథ్. massline party జిల్లా కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడారు.
పత్రికా మిత్రులకు నమస్కారం. ఈరోజు ముఖ్యమంత్రి గారు నారాయణపేట జిల్లాలో, ముఖ్యంగా నారాయణపేట నియోజకవర్గంలో పర్యటించినటువంటి సందర్భంలో గత ఎన్నికల్లో ఇచ్చినటువంటి ముఖ్యమైనటువంటి వాగ్దానం, ప్రజలందరూ కూడా ఆసక్తిగా ఎదురు చూసినటువంటి వాగ్దానం, ముఖ్యమంత్రి నోట వినొస్తుంది అని అనుకున్నటువంటి వాగ్దానం మండలాలకు సంబంధించి మూడు మండలాలు, ముఖ్యంగా కోటకొండ, గార్లపాడు సుదీర్ఘంగా ఆందోళన చేసినటువంటి గ్రామ గ్రామాలు ఇవి. ఆ గ్రామాలకు సంబంధించి అవకాశం ఉంది, అన్ని అర్హతలు కలిగినటువంటి కోటకొండ గ్రామాన్ని మండలంగా ముఖ్యమంత్రి గారు ప్రకటిస్తారు అని చెప్పి అందరూ కూడా ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ దాని ఈ విషయంలో ముఖ్యమంత్రి గత ఎన్నికల సందర్భంగా కూడా తాను అన్న మాటను మనం గుర్తు చేయాలని అనుకుంటే గాడిదకు గడ్డేసి ఆవు పాలు పిండుతారు ఎట్లా అని చెప్పి ప్రజల్ని ప్రశ్నించి మరీ ఓట్లు వేసుకున్నటువంటి విషయం ఉంది. కానీ ఈ సందర్భంగా ఈ మూడు నాలుగు రోజులుగా massline పార్టీకి సంబంధించిన నాయకత్వం పర్ణికారెడ్డి ఎమ్మెల్యే గారికి, కుంభం శివకుమార్ రెడ్డి గారికి ముఖ్యమంత్రి చేరేలాగా సమాచారాలు ప్రతినిత్యం అందిస్తూ వస్తూ ఉన్నప్పటికీ కూడా ఏ మాత్రం పట్టించుకోకుండా చాలా నిర్లక్ష్యంగా వ్యవహరించి మండలాలు ప్రకటించకుండా ఎమ్మెల్యే గారు కోరలేదు, ముఖ్యమంత్రి గారు ప్రకటించలేదు. అదే రకంగా దగ్గర ఉండేటటువంటి ఎంపీ గారైనా కానీ, లేకపోతే పక్కన ఉండేటటువంటి అధికార యంత్రాంగమైనా కానీ ఇదంతా గుర్తించి చేయాల్సిన విషయం ఉంటే ఒక అధికారిక కార్యక్రమంలో ఈ రకంగా వాళ్ళు చొరవ చేసి మండలాలు ప్రకటించకపోవడం అనేది చాలా విడ్డూరమైనటువంటి విషయం అని చెప్పి మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఎమ్మెల్యే గారు ఈ జనవరి పదహారు, పదిహేడు, పద్దెనిమిది తారీఖుల్లో massline పార్టీ చేసినటువంటి ఆందోళనకు స్పందించి వాళ్ళు ఏమన్నారంటే, మెడికల్ కాలేజీ ఇనాగరేషన్ కోసం, మెడికల్ కాలేజీకి శంకుస్థాపన చేయడం కోసం ముఖ్యమంత్రి గారు వస్తారు, ముఖ్యమంత్రి గారి నోట మీకు శుభవార్త వినిపిస్తా అని చెప్పి ప్రజలకు వాగ్దానం చేసి ప్రజలకు చెప్పినటువంటి విషయం కూడా ఉంది. కానీ ముఖ్యమంత్రి గారు కూడా ఆ శుభవార్త రాకుండా ప్రజలందరినీ దుఃఖంలో ముంచినటువంటి, ప్రజలందరూ కూడా ఆందోళనతో గురైనటువంటి విషయంగా ఉంది అని చెప్పి నేను ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. గార్లపాడుకు సంబంధించిన ప్రజలు, కోటకొండకు సంబంధించిన ప్రజలు, ఈ ప్రాంతానికి సంబంధించి చాలామంది ముఖ్యమంత్రి గారి మీటింగ్కి వచ్చి నిరుత్సాహానికి గురైపోయినటువంటి పరిస్థితి ఉంది అని చెప్పి మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ప్రజలకు మేము విజ్ఞప్తి చేసేది ఏంటంటే, పోరాడి ఏమైనా సాధించుకోవచ్చు, కానీ వీళ్ళపైన ఆశలు పెట్టుకుంటే అది నిరుత్సాహపడే అవకాశం ఉంటుంది. గతంలో ఉండే టీఆర్ఎస్ ప్రభుత్వం ప్రజల్ని పది సంవత్సరాలుగా నయవంచన మోసం చేసి వాళ్ళు తప్పించుకున్నారు. అదే రకంగా ఎన్నికల్లో ఈ మూడు మండలాల పేరిటనే గెలిచినటువంటి ఇప్పటి ఎమ్మెల్యే కూడా అదే దారిని నడుస్తున్నటువంటి విషయం ఏదైతే ఉందో ఇది బాధాకరంగా అయినటువంటి విషయంగా మేము భావిస్తూ ప్రజలు ఉద్యమం తప్ప వేరే మార్గం లేదని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం.
సమావేశంలో పార్టీ జిల్లా నాయకులు బి యాదగిరి, కాళేశ్వర్, డివిజన్ నాయకులు హాజీ మలాంగ్, వెంకట్రాములు, పీడీఎస్యు జాతీయ నాయకులు రామకృష్ణ, పీడీఎస్యు జిల్లా అధ్యక్షులు సాయికుమార్ పాల్గొన్నారు.